తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధమవుతోంది. గత సంవత్సరం ఫిబ్రవరి 1న గ్రామ పంచాయతీల పదవీకాలం ముగియగా ఏప్రిల్ 22న ఎంపీపీలు, జెడ్పీపీ స్థానాలకు పదవీకాలం ముగిసింది. ఇక మున్సిపల్ పాలక మండలి పదవీకాలం ఈ సంవత్సరం జనవరి 26తో ముగిసింది. హైదరాబాద్ జిల్లా మినహా 538 మండలాల్లో 12,848 గ్రామ పంచాయతీలు, 5,817 ఎంపీటీసీ స్థానాలు, 570 ఎంపీపీ మరియు జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరగాల్సి ఉంది. వాటితో పాటు 128 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగా ఇప్పటికే తెలంగాణ ఎన్నికల సంఘం తీవ్ర కసరత్తు చేస్తోంది. 1,67,00,000 మంది తమ ఓటు హక్కును వినియోగించుకునే సర్పంచ్ స్థానాలు, ఎంపీపీ, జెడ్పీటీసీ స్థానాలకు ఇప్పటికే గ్రామాల్లో హడావుడి మొదలైంది. సర్పంచుల పదవీ కాలం ముగిసి సంవత్సరం కావస్తున్న ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చే పథకాలు నిమగ్నమై జాప్యం జరిగిన బీసీల కులగణన ప్రధాన అంశంగా మారి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన బీసీ కులగణన చేపట్టి 42% బీసీ రిజర్వేషన్కు సన్నద్ధమవుతోంది. పదవీకాలం ముగిసిన స్థానిక సంస్థల్లో పోటీ చేసేందుకు ఆశావాహులు ఆసక్తి చూపుతున్న నేడో రేపో అన్నట్లుగా గత సంవత్సర కాలంగా ఎన్నికలు సాగదీస్తూ వస్తున్న నేపథ్యంలో ఇక సమరం త్వరలోనే అని తెలియడంతో ఆశావాహులు రిజర్వేషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. రిజర్వేషన్ పక్కా అనుకున్న గ్రామాల్లో ఇప్పటికే ఆశావాహులు ప్రజల కోర్కెలు తీరుస్తామంటూ, గ్రామ అభివృద్ధి చేస్తామంటూ, ఇనానమస్ చేయాలంటూ ప్రజలను అభ్యర్థిస్తున్నారు. మరికొన్ని గ్రామాల్లో గ్రామ పెద్దల వద్ద అభివృద్ధి నిధులు డిపాజిట్ చేసినట్టుగా వార్తలు వినవస్తున్నాయి. ఇటీవల కేంద్ర ఎన్నికల సంఘం ఏకగ్రీవాలైనా నోటాతో పోటీ తప్పదని సూచిస్తున్న నేపథ్యంలో డబ్బు, మద్యం పంపిణీ జరగనిదే ఎన్నికలు జరగని ఈ రోజుల్లో ఉత్సాహంతో సేవకు పోటీ పడగా గెలిచి ఓడి, ఓడి గెలిచి ఎంతో మంది ఆర్థికంగా నష్టపోయి బలవన్మరణాలకు పాల్పడిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. గ్రామ అభివృద్ధి ప్రోత్సాహక నజరానాలు ప్రభుత్వం పెంచి ఏకగ్రీవాల దిశగా వెళ్లాల్సిన పరిస్థితిలో ఇలా నోటాతో పోటీ పడాలంటే ఎలా అని ఆశావాహులు ప్రశ్నిస్తున్నారు. ఓటర్లలో 51% మహిళలే ఉండడం, ఆశావాహులుగా ఉన్న పురుషులు మింగలేక కక్కలేక రిజర్వేషన్ ఏమి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. సర్పంచుల పదవీకాలం ముగిసి సంవత్సర కాలం అవుతున్నా, అధికారుల పాలనలో అభివృద్ధి కుంటుపడుతున్నా ప్రభుత్వం మాత్రం ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకే సిద్ధమవుతోంది. ఇప్పటికే ఎన్నికల సంఘం ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు సంబంధించి పూర్తి ప్రక్రియను పూర్తి చేసి నేడో రేపో ఎన్నికల నోటిఫికేషన్కు వెళ్లే ఆలోచన ఉంది. వాస్తవానికి ఏ ఎన్నికలు జరిగినా ఎన్నికల పూర్తి హడావుడి రిజర్వేషన్లపైనే ఆధారపడి ఉంది. ఇక అధికార కాంగ్రెస్ పార్టీ స్థానిక సమరంలో తమ ప్రాబల్యాన్ని చూపించేందుకు తమ శ్రేణులతో సన్నద్ధమవుతుండగా, ఎన్నికల వాగ్దానాలలో చేసిన హామీల అమలు జరిగే ప్రక్రియతో పాటు సాంప్రదాయ కాంగ్రెస్ ఓటు బ్యాంకు, ప్రభుత్వ పనితీరు, ముఖ్యంగా 51% ఓట్లు ఉన్న మహిళలపైనే అధికార కాంగ్రెస్ పార్టీ ఆధారపడి ఉంది. ఇక ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ ప్రభుత్వంలోని లోపాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ దూకుడుగా వ్యవహరిస్తూ హామీలు అమలు చేయని ప్రభుత్వంగా ప్రజలకు తెలియజెబుతూ స్థానిక సమరంలో తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించేందుకు సన్నద్ధమవుతోంది. క్షేత్రస్థాయిలో పార్టీ బలంగా ఉన్న వివిధ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు సరైన ప్రోత్సాహం లేక నాయకత్వం ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఎన్నికల ఏ సమరమైనా డబ్బుతో ముడిపడుతున్న ఈ రోజుల్లో ఆశావాహులు ఆర్థిక సహకారం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ఎన్నికల సంఘం ఓటుకు నోటు విషయంలో ఎంత పకడ్బందీ ప్రణాళికలు చేపట్టినా సమరంలో డబ్బు, మద్యం ఏరులై పారుతోంది. సమాజ సేవే లక్ష్యంగా సేవా కార్యక్రమాలు చేస్తూ స్థానిక సమరంలో పోటీ పడాలనుకున్న సామాన్యుడు ఎన్నికల్లో జరిగే ధన ప్రవాహాన్ని తట్టుకోలేక పోటీలకు దూరంగా ఉంటున్న పరిస్థితి. నేడో రేపో నోటిఫికేషన్ వెలువడనున్న నేపథ్యంలో ప్రభుత్వ పనితీరు గెలుస్తుందా, ప్రతిపక్ష ప్రశ్నించే తీరు గెలుస్తుందా, లేక అభ్యర్థుల పనితీరు గెలుస్తుందో వేచి చూడాలి మరి.